Hi hello guys, welcome back to Miracle Sisters to YouTube channel. So అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు అనమాట. సో వీడియో అనేది లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఈ వీడియో వచ్చేసి వినాయకచవితి రోజు అనమాట. నేను ఇంట్లో అయితే సింపుల్గా ఇలా వినాయకచవితి రోజు ఇంట్లో అనేది పూజ ఇలా చేసుకున్నాను. సో వినాయకచవితి రోజు మా ఊర్లో అయితే స్పెషల్గా అయితే నువ్వులుండలు, బియ్యం పిండితో చేసిన సలిపిండి, నానబెట్టిన బియ్యము, అందులోకి బెల్లం, చక్కెర అన్నీ వేసి చేస్తారనమాట. సో నేనైతే పూజ అలా చేసుకొని దేవుడికైతే నైవేద్యంగా చేసినవైతే పెట్టాను. సో ఇక్కడైతే మా ఊర్లో వినాయకచవితి రోజు స్పెషల్గా ఇక్కడ ఏం చేస్తున్నారంటే, అక్కడ ఉన్నవి చూడండి నాగరాళ్ళు అనమాట. పుట్టకి పాలు పోస్తామన్నమాట. సో ఇక్కడ అన్ని ఊర్లలో చేస్తారో లేదో తెలియదు, కానీ మా ఊర్లో అయితే ఇలానే చేస్తారు. మా పుట్టింట్లోనూ అలాగే చేసేవాళ్ళు. మా పుట్టి ఊరు ఉంది కదా, నేను పుట్టిన ఊరు, అక్కడ అలాగే చేసేవారు. ఇక్కడ అత్తగారింటి దగ్గర కూడా సేమ్ యాజ్ it is అలాగనే చేస్తున్నారు. సో ఇక్కడైతే నాగరాళ్ళు ఉన్నాయన్నమాట. సో అక్కడికి వచ్చేసి పూజ చేస్తున్నాము. సో పుట్ట ఒక చోటు ఉంది, నాగరాళ్ళు ఒక చోటు ఉన్నాయి. సో రాళ్ళకైతే ఫస్ట్ పూజ చేసుకొని వెళ్ళాలి అని చెప్పారు. సో ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ ఏం అడ్డం వచ్చేసింది. సో మాకు నాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. నేనైతే ఎప్పుడూ చెయ్యలేదు. సో ఎందుకంటే టైం కుదరలేదు. టైం కుదరలేదు అంటే ఫస్ట్ టూ టైమ్స్ అంతా ప్రెగ్నెన్సీ, సో అందుకనేసి కుదరలేదు. సో ఇది థర్డ్ ఇయర్ అనమాట, ఈసారి కుదిరింది. సో అందుకనేసి ఫస్ట్ టైం పూజ చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో కూడా నాకు తెలియదు. సో అక్కడ ఎవరో ఒకరు గైడ్ చేస్తుంటే నేను అలా అలా చేసుకుంటూ ఉన్నాను. సో ఇక్కడైతే అందరికీ చూపిస్తున్నాం ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది. సో గుడి దగ్గరకు అనమాట. ఇది గుడి కాదు, జస్ట్ అలా అక్కడ అక్కడ ఎందుకు పెట్టారో కూడా నాకు తెలియదులేండి. సో అక్కడైతే చేసుకుంటారంట మామూలుగా, అందుకనేసి నేను కూడా అక్కడ పూజ చేసుకుంటూ ఉన్నాను. పసుపు కుంకుమ పెట్టాలంటే ఫస్ట్, సో నాకు తెలియదు కదా, సో అందరినీ అడుగుతున్నాను ఎలా చేయాలి అని. సో అందుకనేసి లేట్ అయ్యింది. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ అనేది పెట్టాలంట. సో నేను ఒకటి తీసుకెళ్ళాను. అంటే నేను మేము సదుంలో ఉంటాం, అత్త వాళ్ళు పల్లెలో ఉంటారు కదా. సో నేను సదుంలో అన్నీ రెడీ చేసుకొని వెళ్ళాను కాబట్టి ఇక్కడ నుంచి అన్నీ తీసుకెళ్ళాను. అక్కడ మా అత్త కూడా అన్నీ రెడీ చేసి పెట్టింది. సో అక్కడిది ఇక్కడిది రెండు. నేనైతే ఆ రోజు ఉపవాసం ఉన్నాను అనమాట. పుట్టకు పాలు పోసే వరకు అన్నం తినకూడదు అనేసి ఉపవాసం ఉన్నాను. సో మా ఇంట్లో అందరూ అందరైతే ఫుడ్ అనేది తినేసారంట. సో ఇక్కడిది అక్కడిది రెండు, అంటే అత్త వాళ్ళ ఇంట్లోది ఉంటుంది కదా, ఆ తట్ట ఆ తట్ట అన్ని రెండు దాంట్లలోది పూజ అనేది నేనే చేయాలన్నమాట. సో అన్నీ తీసుకెళ్తున్నాను ఇక్కడ నుంచి ఒక్కటొక్కటిగా. అసలు ఫస్ట్ ఎలా తీసుకెళ్ళాలి ఏం చేయాలో కూడా తెలియదు, అందుకని అడుగుతూ అడుగుతూ చేసుకుంటూ ఉంటే లేట్ అయిపోతుంది. సో ఫస్ట్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీసు, తాంబూలము, అందులోకి ఫ్రూట్స్ పెట్టాలంటే ఫస్ట్. సో నాకు తెలీదు. పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత అయితే ఇంకా అడిగితే వాళ్ళు చెప్పారనమాట పెట్టాలి అనేసి. సో అదైతే పెట్టేశాను. ఇక్కడ ఎగ్ కూడా తీసుకొచ్చారు, నాకైతే తెలీదు, మా అత్త తీసుకొచ్చింది. సో అక్కడ నేనే కదా పూజ చేస్తున్నాను అని చెప్పి నేనైతే పెట్టేశాను అక్కడే. సో మళ్ళీ కడ్డీలు తీసుకురావడానికి, అగరబత్తీలు తీసుకురావడానికి వెళ్ళాను. అక్కడ చాలా దూరం ఉన్నాయి, నేను దగ్గరలో అయితే పెట్టలేదు, జనాలు ఎక్కువ ఉన్నారు కదా. సో అందుకనేసి దూరంగా పెట్టాను తట్టలు. ఇక్కడ కొంచెం దూరం ఉంది పూజ చేయడానికి. సో ఒక్కటొక్కటిగా వెళ్ళి తీసుకొస్తూ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడు ఏం చేశానంటే అగరబత్తీలు వెలిగిద్దాం అనేసి అగరబత్తీలు తీసుకురావడానికి వెళ్ళాను. సో ఇక్కడైతే అగరబత్తీలు వెలిగిస్తున్నాను. గాలి అనేది చాలా ఎక్కువ వస్తుందండి, పల్లె కదా. సో గాలి అనేది చాలా ఎక్కువ వస్తుంది, ఆరిపోతూ ఉన్నాయి కడ్డీలన్నీ. సో ఇంకా ఎలాగోలా చేయాలి కదా, సో అందుకనేసి లాస్ట్కి ఎలాగనో చేశాను. అగరబత్తీలేమో బాగా వెలిగినాయి. సో మా పాప అయితే ఎంత క్యూట్గా చూసుకుంటూ ఉందో, ఎంజాయ్ చేసుకుంటూ ఉంది. సో ఇక్కడ పూజ చేయడానికి కూడా అంటే దగ్గరలో దగ్గర నుంచి చేయడానికి కూడా లేదు, ఎందుకంటే అందరు ఉన్నారు కదా. సో ఫాస్ట్గా చెయ్యి ఫాస్ట్గా చెయ్యి అంటున్నారు, అందుకనేసి అలా ఫాస్ట్గా చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అగరబత్తీలు అయితే తిప్పడం అయ్యింది. సో ఇంకా అక్కడైతే పెట్టేశాను. ఇప్పుడు ఏం చేయాలని మళ్ళీ అడిగాను. అడిగితే మళ్ళీ అక్కడ ఏదో తీసుకురావాలని చెప్పారు, అందుకనేసి వెళ్ళినాను. అక్కడ ఏం తీసుకొస్తానో కూడా గుర్తులేదు. సో అక్కడ పుట్టకు పాలు పోస్తాను, పుట్ట కాదు అక్కడ నాగరాలకు కూడా పాలు పోస్తున్నారు. ఇక్కడ దారం చూస్తున్నారా, దారం చెండు ఉంది కదా. సో దాన్ని తీసుకొని, అంటే మా అత్తదొకటి నాదొకటి అనమాట. సో ఇంకా దాన్ని చుట్టాలన్నమాట. అక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, నాగ నాగరాళ్ళు. సో నాగరాళ్ళకు అనేది చుట్టాలన్నమాట. సో మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ చుట్టాలంట. సో నేను మా తోడుకోడలు, మా తోడుకోడలు ప్రెగ్నెంట్ అండి, అందరూ బ్లెస్ చేయండి హ్యాపీగా సేఫ్ డెలివరీ అవ్వాలనేసి. మా పాపకైతే ఇప్పుడు నైన్ మంత్స్. సో డెలివరీకి దగ్గరలో ఉంది, అతి దగ్గరలో ఉంది. సో మేమిద్దరం అనేది కడుతూ ఉన్నాము. తనైతే తీసుకుంది, చెండ్లు అయితే తీసుకుంది. సో ఇది ఎలా స్టార్ట్ చేయాలో కూడా నాకు తెలియదు, సారీ, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి. సో అక్కడ మా తోడుకోడలు వాళ్ళ అమ్మ అనమాట, అక్కడ నుంచి చేయాలి అని చెప్పింది. సో అక్కడ వాళ్ళు పట్ అక్కడ చెక్కేసి ఇస్తే తర్వాత నేనైతే రౌండ్లు అయితే వేశాను. సో తెలియదు కదా, ఫస్ట్ టైం కదా. సో అందరినీ అడుగుతూ అడుగుతూ అలా చేయాలి, ఒకసారి తెలుసుకుంటే తర్వాత అయితే చేసుకుంటాం కదా. సో అందుకనేసి అలాగనమాట. సో చూడండి ఇక్కడ తొమ్మిది రౌండ్లు అయితే అందరైతే మూడు సరిపోతుందిలే అన్నారు. ఇంకా మేము ఇద్దరం ఉన్నాం కదా, నేను నా తోడికోడలు ఇద్దరు ఉన్నాం కదా. సో అందుకనేసి తొమ్మిది రౌండ్లు అయితే చుట్టేసాం ఇద్దరం. చూడండి ఎలా చుడుతున్నాను, నాకైతే అసలు అందని కూడా అందలేదు, ఎలాగోలా అయితే వేసేసాను తొమ్మిది రౌండ్లు.
కానీ ఇలా చేస్తారని నాకైతే తెలియదు. ఫస్ట్ టైం అయితే చేసుకున్నాం. మా ఊర్లో అయితే ఇలా చెయ్యము. జస్ట్ పుట్ట ఉంటుంది, పుట్ట దగ్గర పసుపుతో, పసుపు కాదు బంకమన్ను ఉంటుంది కదా, బంకమట్టితో తీసుకొని రాళ్ళు చేసి ముద్దలాగా చేసి దానికి పసుపు కుంకుమ పెట్టి దానికే నైవేద్యం. మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళింటాం కదా, నువ్వుల పిండి, సలిపిండి, ఇంకా బియ్యము, అందులోకి చక్కెర బెల్లము అన్నీ వేసి ఆకు వక్క పెట్టి అందులోకి చిల్లర కాగి ఏమంటారు చిల్లర ఏమంటారో తెలియదండి, చిల్లర అయితే one rupee coins, two rupees coins అన్నీ పెట్టి దేవుడికైతే మేము పూజించుకొని వస్తాము. అగరబత్తీలు పెట్టి టెంకాయ కొట్టి అలా అయితే చేసుకొని వస్తాము. ఇక్కడ ఇక్కడ ఏంటంటే నాగరాళ్ళకే ఇలా చుడుతున్నారనమాట. సో నేను తొమ్మిది చుట్లు వేసేసరికి లేట్ అవుతుంది, వాళ్ళు నవ్విస్తున్నారనమాట. ఎలా ఎలా పట్టుకుంటావు రెండు అనేసి అంటూ ఉన్నారు. ఫైనల్గా ఇంకా పాప వంగలేదు కదా చాలాసార్లు అనేసి సరేలే నేనే కట్టేస్తానులే అని చెప్పాను. సరేలే అని సైలెంట్గా నిలుచుకునింది. ఎందుకంటే పాపం ఇంకా డెలివరీకి దగ్గరలో ఉంది, చాలా వంగాలంటే వంగలేదు కదా. సో అందుకనేసి అంతా నేనే కట్టేశాను అనమాట. తొమ్మిది రౌండ్లు అయితే వేసేసాను. అవుతుందన్నమాట. సో అందరు ఫాస్ట్గా చేయి ఫాస్ట్గా చేయి అడ్డం ఉన్నావు అంటున్నారు. ఇంక నేను ఏం చేయను, నాకు రాదు కదా, ఫస్ట్ టైమే కదా. సో ఎలాగోలా అని చెప్పేసి చేసేసాను. ఇంకా తొమ్మిది అయితే అయిపోయినాయి. ఇక్కడైతే పుట్ట ఉంది చూడండి, అక్కడ చిన్న పుట్ట. సో ఇక్కడైతే అసలు స్థలమే అస్సలు ప్లేస్ అనేది లేదు. చూడండి చుట్టుపక్కల మడి ఉంది, మడి మధ్యలో, మడి అంటే వరి పంట అండి, వరి పంట మధ్యలో ఉంది. అక్కడ చిన్నగా పుట్ట అనేది ఉంది. సో ఆ పుట్టకు పాలు పోసి కొబ్బరికాయ కొట్టి పూలు పెట్టి అన్నీ అనేది చేసాము. సో చూడండి అసలు వెళ్ళడానికే లేదు. ఇక్కడ గనుములు అంటారు, మీకు తెలుసో లేదో నాకు తెలీదు. అక్కడ దాని మీద అయితే వైట్గా ఉంది కదా, దాని మీద నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాము. సో అక్కడికి ఏమేమి తీసుకెళ్ళాలని చూపిస్తున్నాను చూడండి. ఇవైతే నేను తీసుకెళ్ళాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.